నమస్తే అండి, నా పేరు లీలా. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలంలో ఉన్నాము. రైతుల దగ్గర నుండి ధాన్యం కొనుగోలు ఎంతవరకు చేశారు, తడిచిన ధాన్యానికి ఎటువంటి మద్దతు ధర ప్రకటిస్తున్నారు అనే అంశాలపై ప్రస్తుతం మనతో ఉన్నారు అగ్రికల్చర్ ఆఫీసర్ ఆర్ఎస్ ప్రసాద్ గారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, రైతులకు ఎటువంటి మద్దతు ధర ప్రకటిస్తున్నారు? ఇప్పటి వరకు రైతుల దగ్గర నుంచి ధాన్యం ఏమైనా కొనుగోలు చేశారా?
తాడేపల్లిగూడెం మండలంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ కొనసాగుతుంది. మనకి 67,505 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉండగా ప్రస్తుతం 62,000 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మిగిలిన 5,000 టన్నులు కూడా రాబోయే 3-4 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలానే మనకి ఇంకా ఎక్స్ట్రా టార్గెట్ కూడా మరి అడిగి ఉన్నాం. మరి జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి కూడా తెలియజేసి ఉన్నాం. ఇది తీసేయాలి. తాడేపల్లిగూడెం మండలంలో గత 4-5 రోజులుగా కురిసిన వర్షాలకి ఎక్కడా ఏ విధమైన ధాన్యం తడిచి ఉండలేదు. రైతులు ముందస్తుగా అప్రమత్తం చేయటం వలన బస్తాల్లో పట్టుకుని దాచుకోవటం, అలాగే కళ్ళాల్లో ఉన్నట్లమైన బరకాలు కప్పుకుని భద్రపరుచుకున్నారు. తాడేపల్లిగూడెం మండలంలో ఏ విధమైన ధాన్యం తడవలేదని తెలియజేస్తా ఉన్నాను. అలాగే మిగిలిన ప్రదేశాలు అంటే మిగిలిన మండలాల్లో కూడా తడిచిన ధాన్యానికి జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పూర్తి స్థాయి మద్దతు ధర ఇస్తానే ఉన్నారు. అది బస్తాకి 1725 రూపాయలు వచ్చేలా జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఇది రబీ పంటకి రైతులకు మీరు ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు సార్? అంటే విత్తనాలు కానీ మట్టి శాంపిల్స్ కానీ అలాంటివి ఏమైనా సేకరించారా మీరు?
మనకి ఈ దాల్వాకి సంబంధించి కోతలు పూర్తవగానే పచ్చిరొట్ట విత్తనాలు రైతులకి ఇవ్వటం జరిగింది. జీలుగ కానీ, జనుము కానీ, పిల్లి పెసర ఇవి అవసరమైన రైతులకి ఇవ్వటం జరిగింది. ఇవి ఏంటంటే కోతలు పూర్తవగానే వరి చేలలో వేసుకుని మళ్ళీ వాటిని చేలోనే దమ్ము చేసి ఇన్కార్పొరేట్ చేసుకుంటారు. అలాగే PMDS kits అంటాం, pre monsoon dry sowing kits. అది ఏపీ సీడ్స్ ద్వారా పిల్లి పెసరు, జీలుగా, జనుము కలిపిన 10 కేజీల ప్యాకెట్లు రైతులకు కూడా అందించడం జరిగింది. ఇంకా ఎవరైనా రైతులకి కావాల్సి ఉంటే కనుక మీ రైతు సేవా కేంద్రాల సిబ్బందిని కానీ అలానే మండల వ్యవసాయ అధికారిని కానీ సంప్రదించినట్టయితే మనం ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం. అలానే సెకండ్ ఇష్యూ ఏంటంటే మట్టి శాంపిల్స్ ఇప్పుడు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. 2025-26కి సంబంధించి 2606 నమూనాలు మనకి టార్గెట్గా ఇవ్వడం జరిగింది. ఇవి ఆల్రెడీ రాబోయే 10 రోజుల్లో శాంపిల్స్ తీయటం, అలాగే ల్యాబ్కు పంపించడం జరుగుతుంది. The analysis చేశాక సాయిల్ హెల్త్ కార్డ్స్ అంటాం మనం, అవి రైతులకి ఇస్తారు. దాంట్లో ఏదైతే జింక్ కానీ, జిప్సం కానీ, బోరాన్ కానీ లోపం ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం రాబోయే సార్వాలో ఉచితంగా రైతులకు ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకెవరైనా రైతులు సొంతంగా మట్టి శాంపిల్స్ పరీక్షించుకోవాలనుకుంటే కనుక మనకి ఇక్కడ తాడేపల్లిగూడెంలో సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ ఉంది. మీరు వచ్చినట్లయితే ఇక్కడ ఫ్రీగా టెస్ట్ చేసి మళ్ళీ మీకు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలానే కూడా మరి ఎరువులకు సంబంధించి ఇప్పుడు సీజన్ ఆఫ్ సీజన్ ఇది. మరి మనకు వచ్చేయన్ని బఫర్ కింద మార్క్ఫెడ్లో కొంత స్టోర్ చేస్తూ ఉన్నారు. అలాగే కోఆపరేటివ్ సొసైటీల్లో కూడా ఫెర్టిలైజర్స్ అన్ని బఫర్ కింద ముందస్తుగా నిల్వ ఉంచడం జరుగుతుంది. మరి తాడేపల్లిగూడెం మండలాన్ని గురించి వస్తే కనుక మే 20నే నారుమళ్ళు పడే అవకాశం ఉంది. రైతులు కూడా ఆల్రెడీ ముందస్తు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి వాటికి సంబంధించిన విత్తనాలు కూడా రాబోయే 10 రోజుల్లో రైతు సేవా కేంద్రాల్లో రాయితీపై విత్తనాలు ఇప్పించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అలానే వ్యవసాయ యాంత్రీకరణ కింద మనం పవర్ టిల్లర్లు, రోటవేటర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, తైవాన్ స్ప్రేయర్లు, అలాగే ఈ చాఫ్ కట్టర్స్ కూడా రాయితీపై ఇవ్వటం జరుగుతుంది. అలాగే వ్యవసాయ ట్రాక్టర్ పనిముట్లు కూడా మీరు కావాల్సిన రైతులు అప్లై చేసుకోవచ్చు. మీకు ఏదైనా అవసరం ఉంటే కనుక రైతు సేవా కేంద్రం సిబ్బందిని కానీ మండల వ్యవసాయ అధికారి గారిని సంప్రదించినట్లయితే ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం.
అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని పెట్టారు కదా సార్, దానికి రైతులలో అర్హులెవరు, అనర్హులెవరు అని ఏమైనా చెప్పగలరా సార్?
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నదాత సుఖీభవ అనే ఒక పథకానికి అంటే 20,000 సంవత్సరంలో ఒక రైతుకి ఇవ్వడం జరుగుతుంది. 6,000 పిఎం కిసాన్ కింద సెంట్రల్ గవర్నమెంట్, 14,000 రాష్ట్ర ప్రభుత్వం 3 విడతలుగా వేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి అర్హులైన జాబితాని వెరిఫికేషన్ మొదలెట్టారు. ఈ వెరిఫికేషన్ కూడా ఈ 15 రోజుల్లో పూర్తి చేయాల్సి ఉంది. మొదట ఈ ఆర్ఎస్కేలో ఉన్న రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జ్ వెరిఫై చేసి మండల వ్యవసాయ అధికారి లాగిన్కి పంపడం జరుగుతుంది. ఏదైనా ల్యాండ్ ఇష్యూస్ ఉంటే కనుక నేరుగా ఎంఆర్ఓ అకౌంట్ కూడా వెళ్తుంది. అది అక్కడ తదుపరి ఏం చర్యలు చేయాలన్నది కూడా పైన నిర్ణయిస్తారు. మండల వ్యవసాయ అధికారి లాగిన్ నుంచి జిల్లా వ్యవసాయ అధికారి లాగిన్కి వెళ్ళి అక్కడ ఫైనల్ అప్రూవల్ అవుతాయి. వాటికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ అమౌంట్ రైతులకు జమ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరైతే ఈ కాన్స్టిట్యూషనల్ మెంబర్స్ అంటాం వాళ్ళకి కానీ, IT professionals, income tax payers, government employees, అలాగే 10,000 పైన పెన్షన్ తీసుకునే వాళ్ళు అందరినీ అనర్హులుగా చేస్తారు. దీంట్లో ఎవరైనా చనిపోయినా కూడా వారిని అనర్హులుగా చేయటం, ఒక ఫ్యామిలీ యూనిట్గానే తీసుకోవడం జరుగుతుంది. భార్య, భర్త, పెళ్లి కాని పిల్లలు ఒక ఫ్యామిలీ యూనిట్ అది. అలాగే పెళ్ళైన పిల్లల్ని సపరేట్ యూనిట్గా కన్సిడర్ చేసి ఈ ఎవరైతే అర్హత ఉందో వారికి అన్నదాత సుఖీభవ పడే ఏర్పాట్లు చేస్తాం.
అదండి ప్రస్తుతం అగ్రికల్చర్ ఆఫీసర్ ఆర్ఎస్ ప్రసాద్ గారి మాటల్లో ఇప్పటి వరకు మనం రైతులకు ఎటువంటి మద్దతు ధర ప్రకటించారు, అలాగే రబీ పంటకి కావాల్సిన ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తారో అతని మాటల్లో విన్నాం. అలాగే అన్నదాత సుఖీభవ అనే పథకంపై అర్హులు అనర్హులు అనే విషయంపై కూడా అతని మాటల్లో మనకి వివరించారు. ఇలాంటి వివరాలన్నీ ఇప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే S9 city news ద్వారాగా మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు.